నెక్స్ట్ తమ్ముడు, నెక్స్ట్ ఎవరు అన్న?
ఎప్పుడు RK bulls ఇప్పుడు.
RK bulls ఇంకానా బాగుంటుందా? అదే అన్న చెప్పు పక్కన అన్న ఉండు, అన్న మావాడు బేతోలు ఎట్లా పడాలంటే నీ ఛానల్ ఎప్పుడు చూస్తున్నాడు
హలో,
సైదాబాబ్ అని.
చెప్తాముడు. ఇప్పుడు. ఆహా, ఇక్కడ ఉన్న కూడా మందేలే, ఎవరిది లేదు. సరే.
హలో
ఇదిగోండి.
హలో తిన్నా నువ్వు ఫోటోలు తీయడానికి వచ్చినావా, వ్యవహారం పెట్టడానికి వచ్చినావా? హలో మైక్
పిన్ చేస్తున్నా బ్రదర్ స్కోరు. ఎవరైనా ఒంగోలు జాతి గ్రూపులు అంటే షేర్ చేయండి బ్రదర్ వీడియోని.
డబల్ పడతాయి, పడితే చెప్తాను. సరే ఓకే. RK bulls వచ్చింది చూడు, RK bulls. మరి మరి మామూలుగా ఉంటుందా మనతోటి? రేపు నిజంగా బ్లూటూత్ తెస్తా, రాకపోయినా చెవులు పెట్టి అటు ఇటు డబ్బులు అంటే దానికి ఎదురు కదా. అంతకు కావాలంటే ప్రూఫ్ కావాలంటే చెప్పి యూట్యూబ్ ఆన్ చేయంట.
చేస్తున్నా బ్రదర్.
అంతకన్నా అవలగా లెక్క పడుతుంది నీకు, ఎట్లా పడుతుంది? అంత లెక్కలేదా నీ అంటే నువ్వు యూట్యూబ్ ఆన్ చేయి, ఏమనుకుంటున్నావు? కనపడిపోతున్నాను అడుగు. సరే ఓకే. అడ్డం అటు అడ్డం.
ప్రదర్శనకు సిద్ధంగా వస్తున్నటువంటి గిత్తల జత 9వ జత శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఆఖరి జత వరకు రెడీగా ఉండాలి. పిలుస్తున్నారని పిలుస్తున్నారు. వెనకేస్తున్నటువంటి గిత్తను తీసుకొస్తున్న వారేనండి RK bulls అధినేత అత్తోట రామకృష్ణ చౌదరి గారు. మనం ఇంటి దగ్గర ఒక జత ఒక జతను సాధాలంటేనే ఎంతో కష్టం. అట్లాంటిది ఇంటి దగ్గర మొత్తం 15, 16 గిత్తలు నా ఇంటి దగ్గర, మొత్తం 16 గిత్తలు నా ఇంటి దగ్గర. 16 గిత్తలకు ఆలన పాలన దాన ఆరోగ్య విషయం చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి అయినప్పటికీ గిత్తల మీద ఒంగోలు జాతి ప్రేమతో ఈ గిత్తలను పోషించడం, ఎంత దూరాలైనప్పటికీ కూడా పోటీలకు వెళ్ళడం ఒక విశేషం. పశుపోషకులు కుప్పుల శ్రీనివాసరెడ్డి గారు, మానుకొండ రామిరెడ్డి గారు, పశుపోషకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మంచి కాంపిటీషన్ జత. ఇప్పటి వరకు జరిగినటువంటి పోటీల్లో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న జత ఈ జత. మానుకొండ రామిరెడ్డి గారు ఏమంటే చాలా స్వీకరించాలని రామకృష్ణ గారు పిలుస్తున్నారు. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో ఎక్కడ గిత్తలను కొనాలన్నా అమ్మాలన్నా ముందుగా మానుకొండ రామిరెడ్డి గారిని సంప్రదిస్తారు. అందరూ కూడా 1,00,000 రూపాయల గిత్తల దగ్గర నుంచి కోటి రూపాయల వరకైనా కూడా మాట్లాడే సత్తా ఉన్నటువంటి వ్యక్తి మానుకొండ రామిరెడ్డి గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు, చౌపాడు. వారు వచ్చేసారు ఈ కార్యక్రమాలకి ఈరోజు. అధ్యక్షుడు పిలుస్తున్నాడు అన్న, ఆయన గారు పిలుస్తున్నారు.
తర్వాత ఉండు సార్.
25,000 బ్రదర్ మొదటి బహుమతి.
ప్రతి జత యజమాని కూడా కమిటీ తరఫున గౌరవంగా శాలువాతో సత్కరించడం జరుగుతుంది. ఈ జత తరఫున మానుకొండ రామిరెడ్డి గారు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల్లో ఎక్కడ గిత్తలు కొనాలన్నా అమ్మాలన్నా అతనితోనే సాధ్యం.
కబడ్డీలు ఉన్నాయి.
1,00,000 రూపాయల నుంచి కోటి రూపాయల గిత్తలైనా వెంటనే 5 నిమిషాల్లో మాట్లాడేస్తాడండి మానుకొండ రామిరెడ్డి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. అదేవిధంగా రామకృష్ణ గారు.
ప్రత్తిపాటి నాగిరెడ్డి సార్ గారి చేతుల మీదుగా అదేవిధంగా ఈ కార్యక్రమాలు ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తారంటే ముందు ఈ కార్యక్రమాల్లో కార్యకర్తలాగా సైదిరెడ్డి గారు, మురళీరెడ్డి గారు ప్రతి సంవత్సరం కూడా ఎంతో బ్రహ్మాండంగా దాతల ఆర్థిక సహాయ సహకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
మేళ్లచెరువు నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది బ్రదర్ కందిబండ విలేజ్.
వారి కృషి ఎంతో ముఖ్యం.
Hi hi
ఒక్కసారి గవర్నమెంట్ చప్పట్లు పెట్టారు.
hi hi Chandu bro.
ఓకేనండి, thank you. మనం ఒక జత అరకెద్దులు కానీ పంది పెద్దలు కానీ ఒక్క జత రెండు జతలు కావాలంటే ఎంతో ఖర్చుతో కష్టంతో కూడుకున్న పని అయినప్పటికీ ఇంటి దగ్గర మొత్తం 16 గిత్తలు పోషిస్తున్నారు. రెండు పళ్ళ విభాగం నుంచి సీనియర్స్ విభాగం వరకు కూడా జతలతో ఎంతో బ్రహ్మాండంగా పోషిస్తున్నారు. ఆ తోట రామకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, వారిని కందిబండ కమిటీ పెద్దలు ఘనంగా సత్కరించారు. నాగేష్ సార్ పక్కన తీసుకోండి,
Hi hi brother.
కూడా తీసుకోండి సార్.
నరేష్, నువ్వు ఇట్రా, ఇటు ఖాళీ ఉంది, ఇట్రా. రైట్ సార్, కర్ర సెంటర్ కర్ర పట్టుకోండి. రైట్ సార్, ఓకే, ఇక్కడ చూడండి.
ఒక్కసారి కానీ చప్పట్లు పెట్టారు సరిగా. నాగిరెడ్డి సార్ పైకి ఎక్కాలండి.
ఇది బ్రదర్ దగ్గర, ఓహో ఇది బ్రదర్ దగ్గరకు వస్తే లైటింగ్ ప్రాబ్లం అంతే, బ్లర్ రావడానికి లైటింగ్ ప్రాబ్లం.
నాగిరెడ్డి సార్ ఒక్కసారి
ఒకటొకటే అన్న సార్ వస్తుంది, ఒక్క పట్టు.
ఆఖరి జత వారు కూడా రెడీగా ఉండాలండి.
రెడీ బా,
కొరడా తీసుకోండి.
Right okay.
ఓకేనండి, కొరడా తీసుకోండి. నాగిరెడ్డి సార్ కొరడా
కర్ర కర్ర పట్టుకోండి బాబాయ్, రైట్ హ్యాండ్ కర్ర పట్టుకోండి. రైట్ రైట్ ఓకే.
ఒక్కసారి కనుక చప్పట్లు మీకు. ఈ జతలు ఈ విభాగంలో బహుమతులు మొత్తాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఓకేనండి.
Driver Harikrishna brother.
Mellachervu gitthalu YouTube channel ద్వారా లైవ్ వస్తుందండి. ఈ రోజు నుంచి మొదటి తారీఖు వరకు, 1వ తారీఖు వరకు కూడా లైవ్ వస్తుంది. మీరు ఒక జత ఇంటి దగ్గర పోయి చూడాలన్నా సరే Mellachervu gitthalu అని టైప్ చేస్తే ఈ కార్యక్రమాలు మొత్తం కూడా తిలకించవచ్చు.
బాగున్నా బ్రో, మీరు బాగున్నారా? 8వ దేవస్థానం సీట్ అండి, ఎవరు రాలేదు.
మొదటి బహుమతి 25,000 బ్రదర్.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ వేటపాలెం Parameshwara Maheshwara జత మీకోసం.
Hi Chandu bro. Hi Chandu bro.
అదే మీరు
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీకోసం. ఆహా! ఆహా! శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
Okay okay, ఇక్కడికి రా బ్రదర్, కలుద్దాం. చంద్ర నెంబర్ ఉందా?
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. మీకోసం. ఆహా! ఆహా! కాకా! కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో బాగాది నారాయణరావు గారు, శివప్రసాద్ గారు మెమోరియల్, ఉమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, కృష్ణా జిల్లా ముసుముల రామకృష్ణమాచార్య గారు, కండ్రిక. రెడీగా ఉండాలండి. ఆఖరి జత రెడీగా ఉండాలి.
25,000 బ్రదర్ మొదటి బహుమతి. 6 నుంచి 7 క్వింటాలు ఉంటుంది.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఒక చేతితో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా!
ఓల్డ్ రికార్డ్ ఏం లేదు బ్రదర్, కోర్టు చేంజ్ అయింది.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఆహా! ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఏళ్ళతో. అక్కడి జత రెడీగా ఉండాలి వెంటనే. ఆర్కే బుల్స్ వేటపాలెం, పరమేశ్వర మహేశ్వర జత.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషంలో 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో యువాన్ చౌదరి గారు బెల్లం సుధీర్ బుల్స్ కంబైన్స్ చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు వారి జత 14 పట్టెలు పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగులు. ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
7 quintal brother. ఇంకొక జత ఉంది, లాస్ట్ జత.
ఆరో రౌండ్ 1700 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆరు ఆరు మంది బ్రదర్ జత పళ్ళకి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, నువ్వా నేనా? ఆఖరి సెకండ్ వరకు హైటెన్షనే. మొత్తం కూడా కాంపిటీషన్ జతలన్నీ రేపు 4 పళ్ళ విభాగం మగ చేతితో లాగేస్తారు చిన్నకర్ర. రన్నింగ్ లో గిత్తను టచ్ చేయకూడదు. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, హైటెన్షన్ నువ్వా నేనా, నువ్వా నేనా? 5 నిమిషములున్నది. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సైదిరెడ్డి గారు కర్ర. ఓకే, కర్రతో కొడుతున్నారట. 10వ జత రెడీగా ఉండాలండి వెంటనే. ఆహా, RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. పరమేశ్వర మహేశ్వర జత ప్రదర్శనలో ఉన్నాయి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 4 నిమిషములున్నది. 5 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆఖరి సెకండ్ వరకు కూడా హై టెన్షనే. ఆహా, నువ్వా నేనా?
నాకు చేంజ్ చేద్దు అంత వీడియో.
మళ్ళీ నీకు మొత్తం మళ్ళీ మార్చాలమ్మా. నీకు మొత్తం ఫార్మేట్ మార్చాలి నీకు మళ్ళా.
అదొక్కటి చాలు నాకు.
నీ ఫార్మేట్ మార్చాలంటున్నా మళ్ళా.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా 8 సెకండ్లు ముందంజలో ఉన్నది.
సీనియర్స్ లేవు బ్రదర్ ఇక్కడ కేటగిరీ వరకే.
ఆహా, చెన్నాకాళ్ళకు చేత్తో ఉపయోగించాలి. 3 నిమిషములు ఉన్నది, 3 నిమిషములు ఉన్నది.
బేతోలు 13, 14, 15
సైలెంట్ గా చూసుకోవాలి.
బ్రదర్. 13, 14, 15 బేతోలు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వస్తాయి బ్రదర్.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆ జత 7 నిమిషముల 39 సెకండ్లకు పూర్తి చేసుకుంటే ఈ జత 7 నిమిషముల 20 సెకండ్లకు పూర్తి చేసుకున్నాయి. 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, 2 నిమిషములున్నది. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. ఆ జత 8 నిమిషముల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. రన్నింగ్ లో గిత్తలు టచ్ చేయకూడదు. 10వ జత.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఆహా, కాకా, నువ్వా నేనా? 9 నిమిషంలో 24 సెకండ్లు పూర్తి చేసి 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు కర్ర. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. సమయం పూర్తయినది. డాక్టర్ రానియాలి, బండ పైన పెట్టండి. 10వ జత రావాలండి. కుసుమల రామకృష్ణమాచారి గారు.
దేవస్థానం చీటి, దేవస్థానం చీటి.
హలో, అల్లాడిచ్చినాగా అల్లాడిచ్చి పాటు తగ్గింది.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు,
సూపర్ జత ఉంది, అదే చూస్తే కొంచెం.
వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 14 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 218 అడుగుల 6 అంగుళములు, 3718 అడుగుల 6 అంగుళములు, 3718 అడుగుల 6 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.